Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Mega power star Ram Charan సతీమణి మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు ఉపాసన కొణిదెలకి తెలంగాణ ప్రభుత్వం మరొక అరుదైన గౌరవాన్ని కల్పించింది. స్పోర్ట్స్ హబ్ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్కి కో చైర్మన్గా ఆవిడని నియమిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీని మీద అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నారు. తెలంగాణ క్రీడా రంగాన్ని మరింతగా అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చినటువంటి స్పోర్ట్స్ పాలసీ గురించి అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి తెలంగాణని జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో క్రీడల్లో కేంద్రంగా మార్చే లక్ష్యంతో ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ హబ్ని ఏర్పాటు చేసింది. ఈ హబ్ని నిర్వహించడానికి బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్కి సంబంధించి చైర్మన్గా సంజీవ్ గోయంకాని ఈ స్పోర్ట్స్ హబ్కి చైర్మన్గా, అలాగే కో చైర్మన్గా Upasana Konidela నియమించారు. ఆల్రెడీ ఉపాసన ఇప్పటికే అపోలో హాస్పిటల్స్లో సిఎస్ఆర్ వైస్ చైర్పర్సన్, అలాగే you're life managing director, ఆరోగ్యం అలాగే ఫిట్నెస్ యువతకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఆవిడ చాలా ఎక్కువగా పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇక క్రీడాకారుల సంక్షేమం, క్రీడా విద్యపై ఆవిడ నాయకత్వం దృష్టి సారిస్తుంది అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి భావిస్తోంది అని చెప్తున్నారు. అలాగే దీన్ని నేను ఒక గౌరవంగా భావిస్తున్నానంటూ సోషల్ మీడియా అకౌంట్లో ఆవిడ ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేశారు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక దీనికి సంబంధించి చిరంజీవి ట్వీట్ మాత్రం ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఎక్స్లో ఆయన పోస్ట్ చేసినటువంటి ట్వీట్, ముఖ్యంగా మా కోడలు, అది కూడా ఇంగ్లీష్లో తెలుగు భాషలో కాస్త ఉచ్చరించేటట్టు, అవర్ కోడలు is the co chairperson of Telangana sports hub now, delighted to the appointment of Upasana Konidela to the esteemed position. It is as much as an honour as much as it is a great responsibility. Dear Upasana, I'm sure with your commitment and passion you will greatly contribute to the discovery and nurturing of our immense sporting talent and making policies that will people propel them to the top. God bless అంటూ ఆయన అభినందనలు తెలియజేశారు. అలాగే రామ్ చరణ్ కూడా అర్ధాంగికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఆ స్పోర్ట్స్ హబ్ కాంక్లేవ్ ఏదైతే వీడియో ఉందో దాన్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగింది. సో మెగా అభిమానులందరూ కూడా ఉపాసన గారికి అభినందనలు తెలియజేస్తున్నారు. సో తెలంగాణ ప్రభుత్వం కో చైర్పర్సన్గా ఆవిడని నియమించడం అనేది మంచి పరిణామం అంటూ చాలామంది విశ్లేషకులు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇది దీనికి సంబంధించిన అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.